మేడారం జాతరకు వెళ్లే భక్తులు ఆర్టీసీ బస్సులలోనే ప్రయాణించి సురక్షితంగా తమ గమ్యస్థానాలకు చేరుకోవాలని ఎమ్మెల్యే డాక్టర్ బూఖ్యా మురళినాయక్ నాయక్ కోరారు మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ఆర్టీసీ బస్ డిపో నుంచి మేడారం జాతరకు ప్రత్యేక బస్సులను ఎమ్మెల్యే ప్రారంభించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహబూబాబాద్ బస్ డిపో నుంచి మేడారం జాతరకు నూట యాభై బస్సులను నడుపుతున్నామని అన్నారు భక్తుల రద్దీకి అనుగుణంగా బస్ సర్వీసులను పెంచుతామని మహిళలకు బస్సులలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉచిత ప్రయాణం కల్పించిందని పే పెద్దలకు మూడు వందల యాభై రూపాయలు పిల్లలకు రెండు వందల రూపాయలతో మహబూబాబాద్ నుంచి మేడారాంకు ప్రయాణించవచ్చు అన్నారు ప్రయాణ ప్రాంగణంలో భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా షామియానా తాగునీరు మరుగుదొడ్లు తదితర వస్తువులు కల్పించామన్నారు ఒక్క సారలమ్మల మేడారం జాతరను పురస్కరించుకొని మహబాద్ డిపోలో నుండి నూట యాభై ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేయడం నిజంగా కూడా కాంగ్రెస్ పార్టీకి మనం అందరం కృతజ్ఞత అభివృద్ధి తెలియజేయవలసిందిగా నేను చెప్తా ఉన్నా ఎందుకంటే ఇంతకు ముందు ఉన్నటువంటి గత పాలకులు ఏనాడు ఇన్ని ఆర్టీసీ బస్సులు ఎప్పుడు మేడారం జాతరకు వాళ్ళు ఎప్పుడు పెట్టలేదు ఈసారి నూట యాభై బస్సులతో పాటు ఇక్కడ ఆర్టీసీ ప్రయాణికులకు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఇక్కడ రెండు కౌంటర్లను తెలియజేయడం చేయడం జరిగింది ఆ రెండు కౌంటర్లు కౌంటర్ మహిళలకు ఇంకొక కౌంటర్ పురుషులకు ఏర్పాటు చేయడంతో పాటు వాళ్ళ ఆ కౌంటర్లో టికెట్ తీసుకుని ఆయా బస్సులో బస్సు నెంబర్లను ఆ టికెట్ మీద వేసి ఉంటుంది ఆయా బస్సులో కూర్చొని వాళ్ళ సురక్షితమైన ప్రయాణం మహబాద్ డిపో నుండి మేడారాం జాతరను చాలా అమ్మల వారిని వాళ్ళకి బంగారం ముక్కులు ఏవైతే ఉన్నాయో కానుకలు చెల్లించుకొని వీళ్ళకి తిరిగి ప్రయాణం సురక్షితమైన ప్రయాణం చేయవలసిందిగా నేను ప్రయాణికులందరినీ కోరుతా ఉన్నా ఈ బస్సు ప్రయాణం ఉచిత బస్సు ప్రయాణం ఉంటుందా లేదా అని చెప్పేసి చాలామంది సందేహం వ్యక్తం చేశారు వాళ్ళందరికీ ఇదే చెప్తా ఉన్నా మేడారాం సమ్మక్క సారుల జాతరలకు మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రంలో ఏ మారుమూల ప్రాంతం నుంచైనా ఈ యాత్రకు మీరు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం చేసుకోవచ్చు అనే ఈ సుదీర్ఘమైన ఈ బృహత్తరమైన కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ మనకి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది అందుకే ప్రా ప్రయాణికుల ఇబ్బందులను కలగకుండా వాళ్ళకి మంచి నీటి సౌకర్యం అందించే విధంగా ఈరోజు మంచి కార్యక్రమం చేపట్టరు అదేవిధంగా మరొక్కసారి నేను కాంగ్రెస్ పార్టీ అధినాయకుడు అలాగే మన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి వర్యులు మన అనుమల రేవంత్ రెడ్డి గారు అలాగే బట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రి వర్యులు అలాగే ఫైనాన్స్ మంత్రి వర్యులకి అలాగే సీతక్క గారికి వీరందరికీ నేను కాంగ్రెస్ పార్టీ తరఫున అలాగే ఇక్కడున్నటువంటి మేడారాం జాతర ప్రయాణికులు ఎవరైతే ఉచితంగా ఆర్టీసీ బస్సు ప్రయాణం తీసుకుంటున్నారో వాళ్ళందరి తరఫున అలాగే ఇక్కడ ఉన్నటువంటి పాత్రికేయ మిత్రులు ఆర్టీసీ సిబ్బంది తరఫున వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తాను